నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. న్యూఢిల్లీకి చెందిన శాన్వి వయసు 6 ఏళ్ళు. ఆడుకునే చిన్న పాప. ఆ పాప శరీరంలో మార్పులు వచ్చి యవ్వన ఛాయలు మొదలైపోయాయి. ఆ చిన్న ఏజ్కే ముఖం మీద పింపుల్స్ రావడము, చెస్ట్ పెరగడము ఇవన్నీ జరిగాయి. ఆ తర్వాత ఏడాదికే ఆ పాపకు ఫస్ట్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది. తన ఒంట్లో ఈ మార్పులు ఎందుకు వస్తున్నాయో, ఎందుకు బ్లీడింగ్ అవుతుందో కూడా అర్థం చేసుకోలేని పసి వయసులో ప్రతి నెల పీరియడ్స్ నొప్పులు భరించడము అంటే బాల్యాన్ని పూర్తిగా కోల్పోవడము, బాల్యాన్ని పూర్తిగా ఎంజాయ్ చేయలేకపోవడం కదా. కానీ ఆ పాప కండిషన్ అదే. ముంబైకి చెందిన వినయ్కి జస్ట్ 9 ఏళ్ళు, కానీ గడ్డము మీసాలు రావడం అప్పుడే మొదలైపోయింది. గొంతు కూడా మారిపోయింది ఆ అబ్బాయికి. ప్రైవేట్ పార్ట్స్ లో మార్పులు రావడము, ప్యూబిక్ హెయిర్ డెవలప్ కావడంతో ఆ పిల్లల్లో తెలియని ఒక గందరగోళ పరిస్థితి. శాన్వి అండ్ వినయ్ వీళ్ళిద్దరివి కూడా ఎర్లీ ప్యూబర్టీ లక్షణాలు. త్వరగా మెచ్యూర్ అయిపోవడము అంటే త్వరగా రీప్రొడక్షన్ కి తయారైపోవడము అని కదా అర్థము. అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఇలా ఎందుకు జరుగుతోంది అసలు? ఎందుకు పిల్లలు చాలా తొందరగా పెద్దవాళ్ళు అయిపోతున్నారు? ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో 40+ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక్కసారి గుర్తు చేసుకోండి, మీకు Puberty age అంత ఎర్లీగా వచ్చి ఉండదు. ఒకప్పుడు 13 ఏళ్ళు 14 ఏళ్ల వయసు తర్వాత మాత్రమే బాలికలకు ఫస్ట్ పీరియడ్ వచ్చేది. కొంతమంది అయితే 16-17 ఏళ్ళు వచ్చినా కూడా చాలా బలహీనంగా ఉండే వాళ్ళలో 16-17 ఏళ్ళు వచ్చినా కూడా పీరియడ్స్ రాని పరిస్థితులు కూడా కొంతమందిలో ఉంటాయి. ఇప్పుడైతే మెచ్యూర్ అయ్యే ఏజ్ క్రమంగా తగ్గుతూ పోతుంది. కొన్నాళ్ళ క్రితం నేను ప్రిమెచ్యూర్ డెలివరీస్ మీద ఒక వీడియో చేశాను. ఎందుకు నెలలు నిండక ముందే పిల్లలు పుట్టేస్తున్నారు, అలా పుట్టడము అనే సమస్య మన దేశంలో ఎంత పెద్దదిగా ఉందో ఆ వీడియోలో చాలా డీప్ గా డిస్కస్ చేశాను. ఆ వీడియో రిలీజ్ అయిన తర్వాత కొంతమంది ప్రిమెచ్యూర్ డెలివరీసే కాదు, ప్రిమెచ్యూర్ ప్యూబర్టీ కూడా పిల్లల్లో చాలా ఎక్కువగా పెరుగుతోంది అని చెప్పి అడిగితే ఈ వీడియో చేస్తున్నాను. ప్రిమెచ్యూర్ డెలివరీస్ వీడియోని నేను ఈ వీడియో ఎండ్ లో లింక్ చేశాను, చూడకపోతే కనుక మస్ట్ గా చూడండి. ప్రిమెచ్యూర్ ప్యూబర్టీ విషయానికి వస్తే ఇలా చిన్నప్పుడే పెద్దవాళ్ళు అయిపోతే నష్టాలు ఏమన్నా ఉన్నాయంటే చాలా నష్టాలు ఉన్నాయి. పిల్లల మీద సెక్షువల్ అబ్యూస్ ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళే పిల్లల మీద అబ్యూస్ చేస్తూ ఉంటారు అనేది మనకు తెలిసిందే కదా. వన్స్ ఇంట్లో ఉండే ఆడపిల్ల లేకపోతే బంధువుల ఆడపిల్ల మెచ్యూర్ అయింది అంటే ఆ అమ్మాయిని చెడుగా చూడడము, తాకాలని చూడడము, ఆ అమ్మాయి మీద అబ్యూజ్ చేయాలని చూడడము, ఇలాంటివన్నీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయినా సరే వాళ్ళు గ్రహించలేని కండిషన్లో ఉంటారు ఆ పిల్లలు. సో అలాగే అబ్బాయిల మీద కూడా జరగవని చెప్పట్లేదు, అబ్బాయిల మీద కూడా అలాంటివే జరుగుతాయి. కానీ ఆడపిల్లల మీద చాలా ఎక్కువగా జరుగుతాయి. అబ్బాయిల్లో అయితే సెక్షువల్ యాక్టివిటీస్ వైపు వాళ్ళు వేగంగా వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. అది కొన్నిసార్లు పిల్లల్ని నేరస్తుల్ని కూడా చేయొచ్చు. అందుకే అలర్ట్ అవ్వాలి. అలాగే బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరిలో కూడా ఎర్లీ ప్యూబర్టీ తర్వాత హైట్ పెరగడం అనేది ఆగిపోతుంది. ఎర్లీగా మెచ్యూర్ అయ్యే ఆడపిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ 19% ఎక్కువగా ఉంటుందంట. అలాగే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ముప్పు 40% ఎక్కువగా ఉంటుంది. ఓవరీస్ క్యాన్సర్ ముప్పు కూడా 17% ఎక్కువగా ఉంటుంది అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి. చిన్నప్పుడే శరీరం ఎదిగిపోవడం వల్ల పెద్దయ్యాక పిల్లలు పుట్టే అవకాశాలు కోల్పోతున్న మహిళలు, పీసీఓడికి గురవుతున్న మహిళల సంఖ్య మన దేశంలో చాలా వేగంగా పెరిగిపోతుంది. మనకు ఫర్టిలిటీ సెంటర్కి వెళ్తే ఈ విషయం ఇంకా బాగా తెలుస్తుంది. మీ చుట్టూ అలాంటి పిల్లలు లేక ఇబ్బంది పడే వాళ్ళ ప్యూబర్టీ ఏజ్ గురించి ఒక్కసారి కనుక్కోండి. చిన్నప్పుడే మెచ్యూర్ అవడము అనేది కూడా పీసీఓడి సమస్యను ఎదుర్కొంటున్న మహిళలకి ఒక ప్రధాన కారణంగా ఉంటుంది. అసలు ప్యూబర్టీ అంటే ఏంటి? పిల్లల శరీరము పెద్దవాళ్ళ శరీరం లాగా మారే ఒక దశనే ప్యూబర్టీ అంటారు. చిన్న వయసులోనే శరీరము పునరుత్పత్తికి రెడీ అయిపోవడం, అంటే ప్యూబిక్ అండర్ ఆర్మ్స్ హెయిర్ వచ్చేయడము, శరీరం వేగంగా పెరగడము, ముఖం మీద మొటిమలు వచ్చేయడము, అమ్మాయిల్లో అయితే బ్రెస్ట్ పెరగడము, ఫస్ట్ పీరియడ్ రావడము, అబ్బాయిల్లో అయితే పెనిస్ పెరగడము, టెస్టికల్స్ ఎన్లార్జ్ అవ్వడము, వాయిస్ మారడము, గడ్డము, మీసాలు, ఈ మార్పులన్నీ ఆడపిల్లల్లో 7-8 ఏళ్ల లోపే, అబ్బాయిల్లో అయితే 9 ఏళ్ల లోపే గనుక మొదలైపోతే దాన్ని ఎర్లీ ప్యూబర్టీ సమస్య అంటారు. దీన్నే మెడికల్ టర్మినాలజీలో Precocious Puberty, ప్రీమెచ్యూర్ ప్యూబర్టీ అని అంటారు. ఎర్లీ ప్యూబర్టీ ఇండియాలో చాలా పెద్ద సమస్య. కోవిడ్ లాక్డౌన్ టైంలో అయితే ఎక్కువ మంది పిల్లలు సడన్ గా పెద్దవాళ్ళు అయిపోవడాన్ని చాలా మంది గమనించి ఉంటారు. లాక్డౌన్ వల్ల ఇంటికే పరిమితం అయిపోవడము, ఆటలకి దూరం అయిపోవడము, నాలుగు గోడల మధ్యలోనే ఉండడము, ఎక్కువగా తినడము, జంక్ ఫుడ్ తినడము, ఇవన్నీ కూడా వాళ్ళని తొందరగా పెద్దవాళ్ళని చేసేసింది. ఆ టైంలో, ఆ కోవిడ్ టైంలోనే 3.6 రెట్ల కేసులు ఎక్కువగా వచ్చాయని చెప్పి పూణేకి చెందిన ఒక అధ్యయనం తేల్చింది. పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీ సమస్యకు కారణాలేంటో పిల్లలుండే తల్లిదండ్రులంతా ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీకు ఇంకా పెళ్లి కాకపోయినా కూడా ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. టీనేజర్స్ కూడా వాళ్ళను వాళ్ళు వాళ్ళ బాడీని చెక్ చేసుకోవడానికి, వాళ్ళు ఏం ఫేస్ చేశారో రివ్యూ చేసుకోవడానికి ఈ ఇష్యూ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సమస్య గురించే కాదు, పరిష్కారాలను కూడా డిస్కస్ చేద్దాము. మన వీడియోస్లో కంటెంట్ అద్భుతంగా ఉంటుంది అని చెప్పి బోలెడు మంది కామెంట్ చేస్తారు, కానీ చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు అని చెప్పి అనలిటిక్స్ చెప్తున్నాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే ఇది వాల్యుబుల్ కంటెంట్, ఎక్కువ మందికి చేరాలి. మన ఛానల్లో ఏ వీడియో చూసినా కూడా ఇది కంప్లీట్గా పీపుల్ పర్స్పెక్టివ్లో ఉంటుంది. సో అది చేరాల్సిన వాళ్ళకి చేరాలి అంటే మీ సబ్స్క్రిప్షన్ చాలా వాల్యుబుల్. వరల్డ్ యావరేజ్ తీసుకుంటే puberty age 16-17 ఇయర్స్, కానీ మన దేశంలో అలా లేదు. అబ్బాయిల్లో 14 ఏళ్ళకే ప్యూబర్టీ వచ్చేస్తుంది, అమ్మాయిల్లో అయితే ఫస్ట్ పీరియడ్ 12-13 ఏళ్ళకి వచ్చేస్తుంది. జస్ట్ 7 ఏళ్ల లోపు పీరియడ్స్ వచ్చేసే ఆడపిల్లల సంఖ్య ఎంత ఉందో తెలుసా? 10 నుంచి 15% మంది. అంటే అది చాలా చాలా పెద్ద number. New education policy NEP ప్రకారము 7 ఏళ్ళకి మనం ఫస్ట్ క్లాస్లో పిల్లల్ని చేరుస్తాం. సో ఒక్కసారి ఊహించుకోండి, 1వ తరగతి పాపలో పీరియడ్స్ మొదలైతే ఆ పాప కండిషన్ ఎలా ఉంటుంది, తను తాను ఎలా మేనేజ్ చేసుకోగలుగుతుంది, ఆమె మెంటల్ కండిషన్ ఎలా ఉంటుంది, ఆ పేరెంట్స్ మానసిక వేదన ఎంత తీవ్రంగా ఉంటుంది. కానీ చాలామందికి ఇప్పుడు అది రియాలిటీ. అలాగే ఫ్రెండ్స్, ఈ వింటర్ మొదలైన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు ఉన్న కుటుంబాల్లో హాస్పిటల్ ఖర్చులు ఒక్కసారి లెక్క తీస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్న వైరల్ ఫీవర్ వచ్చినా కూడా వేలకు వేలు ఖర్చు చేయాల్సిన పరిస్థితిలో మనం ఇప్పుడు ఉన్నాము. ఈ ఖర్చులతో ఫ్యామిలీ ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ మస్ట్గా ఉండాలి. ఇప్పుడు నెలకి 390 రూపాయల తక్కువ ప్రీమియంతో కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే అవకాశం ఉంది. కోటి రూపాయల దాకా కవరేజ్ ఇచ్చే పాలసీలు కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. హెల్త్ పాలసీలకు 80D కింద 75,000 రూపాయల దాకా ట్యాక్స్ బెనిఫిట్ ఉంటుంది. నేను డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే మీకు 51 ఇన్సూరెన్స్ కంపెనీల పాలసీలు కనిపిస్తాయి. వాటిలో మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఒకదాంతో ఒకటి కంపేర్ చేసి కూడా తీసుకోవచ్చు. 2,64,00,000 మంది ఇప్పటిదాకా ఈ పాలసీలు తీసుకున్నారు. ప్రస్తుతము అప్ టు 25% దాకా డిస్కౌంట్ ఆఫర్ కూడా నడుస్తుంది. జస్ట్ 30 minutes లోనే క్లైమ్ సపోర్ట్ టీమ్ అందుబాటులోకి వస్తుంది. మీరు రిజిస్టర్ చేసుకుంటే టీమ్ మీ ఇంటికే వచ్చి గైడ్ చేస్తుంది. అలాగే జస్ట్ 3 months waiting పీరియడ్తో మెటర్నిటీ plans కూడా అందుబాటులో ఉన్నాయి. అంటే 6వ నెల ప్రెగ్నెంట్గా ఉన్న ఉమెన్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా కూడా తను డెలివరీ అయ్యేసరికి ఆ డెలివరీ ఖర్చులన్నీ కూడా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కిందనే కవర్ అయ్యే అవకాశం ఇప్పుడు ఉంది. డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ ఒకసారి క్లిక్ చేయండి. అవసరమైన వాళ్లకు ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పుడు అందరికీ చాలా చాలా అవసరం. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే, తగిన ఏజ్ రాకముందే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోవడం, యుక్త వయసుకు వచ్చేయడము, ఆ రకంగా వాళ్ళ శరీరంలో మార్పులు వచ్చేయడము అనేది ఒక సాధారణ కండిషనే కదా అని అనుకోవడానికి వీల్లేదు. దీనివల్ల మానసిక భావోద్వేగాలు కూడా తీవ్ర స్థాయిలో ఉండి వాళ్ళ ప్రవర్తన మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. పిల్లల్ని మానసికంగా కుంగదీస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఆడపిల్లలకు మెచ్యూరిటీ వచ్చేసింది అంటే ఇంకా ఆడుకోనివ్వరు. ముఖ్యంగా ఇప్పటిదాకా అబ్బాయిలతో కలిసిమెలిసి తిరిగి ఆడుకునే అమ్మాయిల్ని ఫస్ట్ పీరియడ్ వచ్చేసిన తర్వాత 4 గోడలకే పరిమితం చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఇప్పటికీ ఉన్నారు. ఎవరిని చూడకూడదు, హాయిగా నవ్వకూడదు, గట్టిగా పరిగెట్టకూడదు, 1.25 లక్ష ఆంక్షలు అప్పటి నుంచి పిల్లల మీద పెట్టేస్తారు. వాళ్ళ ఏజ్ చాలా చిన్నది, 10 ఏళ్ళు 9 ఏళ్ల పిల్లలు అయినా సరే వాళ్ళ మీద ఇన్ని ఆంక్షల్ని రుద్దుతారు.
ఒసేయ్ ఒసేయ్, నీ అమ్మ కడుపు గంతలాడ, ఆడపిల్ల చేతిలో ఉండాల్సింది గరిట.
అదే అబ్బాయిల విషయంలో ఇది పూర్తిగా డిఫరెంట్. అబ్బాయిలు కొంచెం పెరిగి పెద్దవాళ్ళు అయితే చాలు వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేస్తారు. ఇంట్లో వాళ్ళు ఫ్రీగా వదిలేస్తుంటారు వాళ్ళని. లేట్ నైట్ వచ్చినా అడగరు, ఫ్రెండ్స్తో ఎంత బలాదూరు తిరిగినా పట్టించుకోరు. సో అమ్మాయిల్ని అతి క్రమశిక్షణగా, అబ్బాయిల్ని అతి స్వేచ్ఛగా వదిలేసే ఏజ్ కూడా ఇదే. ఈ రెండూ తప్పే. వీటి బదులు శరీరం గురించి పిల్లలకు తెలిసేలాగా చేయాలి. ఆ ఏజ్లో వాళ్ళ శరీరంలో వచ్చే మార్పులకు కారణాలు పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ చెప్పడం వల్ల వాళ్ళు సొంతంగా బ్రౌజ్ చేసుకొని రాంగ్ కంటెంట్ వైపు వెళ్ళిపోవడము, చూడకూడని విజువల్స్, చూడకూడని వీడియోలు చూడడము, లేకపోతే ఫ్రెండ్స్తో డిస్కస్ చేసి తప్పుదారి పట్టడము, ఇలాంటివన్నీ కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. Indian Council of Medical Research ICMR ప్రకారం 1,30,00,000 మంది ఆడపిల్లలు మన దేశంలో సరైన వయసు రాకుండానే మెచ్యూర్ అయిపోతున్నారు. దీనివల్ల పిల్లల్లో ఒత్తిడి, ఆందోళన వంటి మానసిక సమస్యలు పెరిగిపోతున్నాయి. ఎక్కువ మంది పిల్లల్లో హైట్ పెరగడం అనేది ఆగిపోతుంది. ఎర్లీ ప్యూబర్టీ వల్ల ఎముకలు దృఢంగా ఎదగవు పిల్లల్లో అని కూడా స్టడీస్ చెప్తున్నాయి. 12 to 14 years ఈ ఏజ్ ఆడపిల్లలు మెచ్యూర్ అవడానికి రైట్ ఏజ్ అనేది ఇప్పటి లెక్క, అంటే ప్రస్తుతం లెక్క. అదే 1840లో అయితే 17 ఏళ్ళు వచ్చేదాకా అమ్మాయిల్లో ఫస్ట్ పీరియడ్ వచ్చేది కాదు. ఆ తర్వాత లైఫ్ స్టైల్ మారే కొద్దీ, ఫుడ్ హ్యాబిట్స్ మారే కొద్దీ ఈ ఏజ్ తగ్గుతూ వస్తుంది. 2000 నాటికి, 2000 నాటికి 12 ఏళ్లకే మెచ్యూర్ అవడం అనేది కామన్ అయిపోయింది. 10 ఏళ్లకే మెచ్యూర్ అవడం కూడా ఎక్కువగా చూస్తున్నాము. మరి ఇప్పుడు 6 ఏళ్ల చిన్నారులు కూడా మెచ్యూర్ అవుతున్నారు అంటే అది తీవ్రమైన సమస్యగా చూడాలి. చాలా పెద్ద స్థాయిలో జరిగిన ఒక కొరియన్ అధ్యయనం ప్రకారం 2000 తర్వాత పుట్టిన ఆడపిల్లల్లో 50% మంది 12 ఏళ్ల కంటే ముందే మెచ్యూర్ అయిపోతున్నారు. ఇంకో 25% పిల్లలు 10 ఏళ్ల కంటే ముందే మెచ్యూర్ అవుతున్నారు. ఇది 1990లో పుట్టిన ఆడపిల్లలతో పోల్చితే కనుక 1/3 అంటే 33% మంది ఆడపిల్లలు 12 ఏళ్ల కంటే ముందే ఫస్ట్ పీరియడ్ని ఫేస్ చేస్తున్నారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? యుక్త వయసు తగ్గిపోతూ వస్తోంది. అసలు ఎర్లీ ప్యూబర్టీకి కారణాలేంటి? ఎందుకు ఇలా జరుగుతుంది పిల్లల్లో? ఫస్ట్ రీజన్ చైల్డ్ ఒబిసిటీ, అంటే ఊబకాయము పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీకి చాలా పెద్ద కారణం. ఈ మధ్య కాలంలో పిల్లలు జంక్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోతున్నారు. పేరెంట్స్ కూడా అవాయిడ్ చేయలేని కండిషన్లో వాళ్ళ జీవితాల్లోకి జంక్ ఫుడ్ ప్రవేశం చేసింది. ఫ్యాట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో కొవ్వు పేరుకుపోతుంది. ఈ ఒబిసిటీ ఏ స్థాయిలో ఉంది అంటే 1990స్లో 5 నుంచి 19 ఏళ్ల మధ్య వయసు ఉండే వాళ్ళలో 4 లక్షల మంది అధిక బరువుతో బాధపడుతుంటే 2022 టైంకి ఆ నంబరు 1,25,00,000 మందికి చేరుకుంది. చైనా తర్వాత భారతదేశంలోనే ఊబకాయంతో, ఒబిసిటీతో బాధపడే పిల్లలు చాలా ఎక్కువగా ఉన్నారు అని చెప్పి స్టడీస్ డేటా చెప్తోంది. మొక్కల నుంచి వచ్చేదానికంటే కూడా జంతువుల నుంచి వచ్చే కొవ్వు పిల్లలకు హానికరం. పిల్లల శరీరంలో ఈస్ట్రోజను, ఇన్సులిన్ ఉత్పత్తి స్థాయిల్ని జంతువుల నుంచి వచ్చే కొవ్వు పెంచేస్తోంది అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి. ఇక రెండో రీజన్ ఆడుకోకపోవడం. ఎస్, పిల్లలు ఆటలకు దూరం అయితే శరీరంలో కొవ్వు పేరుకుపోయి ఎర్లీ ప్యూబర్టీకి దారితీయచ్చు. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ కరోనా పాండమిక్ టైంలో ఇందాకే చెప్పాను కదా, బయటికి వెళ్లకుండా ఆడుకోకుండా ఉండడం వల్ల, ఎక్కువగా ఇంట్లోనే ఉండడం వల్ల, శారీరక శ్రమ లేకపోవడం వల్ల, ఎక్కువగా తినడం వల్ల, అది కూడా జంక్ ఫుడ్ తినడం వల్ల లావైపోయి ఎర్లీగా మెచ్యూర్ అవ్వడము అనేది జరిగింది. పిల్లలు ఎక్కువగా ఆడుకుంటే జతల్లో చేరి చెడిపోతారు అని చెప్పి ఏ పేరెంట్స్ అయినా అనుకుంటే అది పిల్లలకు అన్యాయం చేసినట్లే లెక్క. పిల్లలు ఆటల ద్వారా ఎక్కువగా నేర్చుకుంటారు. ఎంత బాగా ఆడుకుంటే అంత చురుగ్గా ఉంటారు. అలాంటి పిల్లల్ని చదువులు, హోంవర్క్ల పేరుతో ఇంట్లోనే ఉంచేస్తే పిల్లల బుర్ర ఎంత పెరుగుతుందో తెలియదు కానీ పిల్లల శరీరంలో కొవ్వు మాత్రం బాగా పెరిగిపోతుంది. అందుకే పిల్లలు చెమటలు పట్టేలాగా ఆడుకోవాలి. వాళ్ళు ఆడుకుంటారు, కానీ పెద్దవాళ్ళైన మనమే వాళ్ళని ఆడుకోనివ్వాలి. ముఖ్యంగా అమ్మాయిల్ని ఇంట్లో బంధించకుండా ఆడుకొనిస్తే వాళ్ళ శరీరానికి, వాళ్ళ భవిష్యత్తుకి అది చాలా మంచి చేసినట్లు అవుతుంది. ఇక మూడో రీజన్, ఇది నాకు చాలా షాకింగ్గా అనిపించింది. స్మార్ట్ ఫోన్స్ వాడకం పెరిగిన తర్వాత పిల్లలు తొందరగా పెద్దవాళ్ళు అయిపోతున్నారు అనేది కూడా పచ్చి వాస్తవం. పిల్లలు కంప్లీట్గా ఫోన్లకు అడిక్ట్ అయిపోతున్నారు. నేను త్వరలోనే మొబైల్ అడిక్షన్ మీద కూడా ఒక వీడియో చేయబోతున్నాను. సో కొన్నిసార్లు మరో దారి లేక తెలుసో తెలియకో, అందరి పేరెంట్స్కి తెలుస్తుంది అని లేదు కదా, పేరెంట్సే పిల్లల చేతికి ఫోన్లు ఇవ్వాల్సిన కండిషన్లో ఈరోజు మనం ఉన్నాము. సో ఈ ఒక్క చర్యే పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీకి దారితీస్తుంది అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి. గంటలు గంటలు వీడియోస్ చూస్తూ, రీల్స్ చూస్తూ పిల్లలు గడుపుతూ ఉంటారు. అట్లా చూసేటప్పుడు వాళ్ళని ఉద్రేకపరిచే, వాళ్ళలో హార్మోన్స్ని ప్రేరేపించే కాంటెంట్ కూడా వాళ్ళు చూస్తారు. అలాంటి కాంటెంట్కి కూడా వాళ్ళు ఎన్కౌంటర్ అవుతారు. సో కొన్నిసార్లు పిల్లలు చూడకూడనివి అడల్ట్ కాంటెంట్ ఎక్కువగా వాళ్ళ మెదళ్ళలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా డైరెక్ట్గా మెదడు మీద, ముఖ్యంగా పిట్యూటరీ గ్లాండ్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఆ గ్రంథి ప్రేరణకు గురయ్యి సెక్షువల్ హార్మోన్లైన టెస్టోస్టిరాను, ఈస్ట్రోజన్ స్థాయిలు పెరిగిపోయి అమ్మాయిల్లో అబ్బాయిల్లో తొందరగా శారీరక మార్పులు వచ్చేస్తాయి అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి. ఇక నాలుగో రీజన్ ప్లాస్టిక్. ఇది కొంచెం నమ్మశక్యంగా ఉండదు, బట్ వాస్తవము. ప్లాస్టిక్ తో తయారు చేసిన ప్లేట్స్, బౌల్స్ లో ఉంచిన ఆహార పదార్థాలు తింటే ఆడపిల్లలు తొందరగా మెచ్యూర్ అయిపోతున్నారు అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి. ప్లాస్టిక్ తయారీలో వాడే బిస్ఫానిల్ ఏ, దీన్ని BPA అంటారు. ఈ రసాయనము శరీరంలోకి వెళ్లడం వల్ల బాలికలు త్వరగా మెచ్యూర్ అయిపోతున్నారు. దీనివల్ల మెన్స్ట్రువల్ సైకిల్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. పెద్దయ్యాక ఇదే PCOD సమస్యకు కూడా కారణమవుతుంది. PCOD అంటే తెలుసు కదా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడము, లావ్ అయిపోవడము, ఉమెన్ లో హెల్దీ ఎగ్స్ ని రిలీజ్ కాకపోవడము, పిల్లల కోసం ఎంత ట్రై చేసినా కూడా సిస్ట్లు పెరగడము గర్భసంచిలో, ఇలాంటి ఫర్టిలిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు చాలా మంది. వాళ్ళ వెనుక రీజన్స్ చూస్తే ఎర్లీ ప్యూబర్టీ అనేది కూడా ప్రధాన రీజన్ గా కనిపిస్తుంది. అందుకే పిల్లలకి ప్లాస్టిక్ లో ఫుడ్ ఇవ్వడం అనేది కంప్లీట్ గా అవాయిడ్ చేయాలి. గాజు గ్లాసులు, స్టీల్ ప్లేట్లు లాంటివి ఎక్కువగా వాడడాన్ని అలవాటు చేసుకోవాలి. ఈవెన్ వాటర్ బాటిల్స్ కూడా. ఎర్లీ ప్యూబర్టీకి ఐదో రీజను మెడిసిన్స్ అండ్ కెమికల్స్. కొంతమంది పిల్లలకు ఎక్కువగా మెడిసిన్స్ ఇవ్వడము, లేకపోతే కొన్ని రకాల ఫుడ్ సప్లిమెంట్స్ ఇచ్చి ఉండడము, వాటి వల్ల కూడా హార్మోన్స్ ఎఫెక్ట్ అయ్యి ఎర్లీ ప్యూబర్టీకి దారితీయచ్చు. బ్రాయిలర్ కోళ్లకు ఇంజెక్షన్స్ ఇచ్చి పెంచడం వల్ల కోళ్లలో హార్మోనల్ గ్రోత్ ఎక్కువయ్యి త్వరగా గుడ్లు పెట్టేస్తుంటాయి. సేమ్ అదే మందులతో పెరిగిన పౌల్ట్రీ ఫుడ్ ని, అది చికెన్ కావచ్చు, ఎగ్స్ కావచ్చు, మనం తీసుకుంటే పిల్లల్లో ఎర్లీగా ప్యూబర్టీ వచ్చేస్తుంది అనే వాదన ఎప్పటి నుంచో ఉంది. ఇది 100కు 100% సైంటిఫిక్ గా కరెక్ట్ అని చెప్పి చెప్పలేం. కానీ చైనాలో షాంఘైలో ఒక అధ్యయనం జరిగింది. 6 నుంచి 18 ఏళ్ల మధ్య వయసున్న స్కూల్ గర్ల్స్ మీద చేసిన స్టడీ అది. ఆ స్టడీ రిజల్ట్ ఇంట్రెస్టింగ్ గా ఉంది. పౌల్ట్రీ ఫుడ్ తీసుకున్న వాళ్ళతో పోల్చితే తీసుకోని పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీ రిస్క్ అనేది తక్కువగా ఉంది అని చెప్పి ఆ అధ్యయనం తెలిసింది. అంటే డైరెక్ట్ గా మీరు పౌల్ట్రీ ఫుడ్ తీసుకోవడం వల్ల ఎర్లీ ప్యూబర్టీ వచ్చేస్తోంది అని చెప్పి ఆ స్టడీ చెప్పలేదు. తీసుకున్న వాళ్ళతో పోల్చితే పౌల్ట్రీ ఫుడ్ తీసుకోని పిల్లల్లో ఈ ఎర్లీ ప్యూబర్టీ రిస్క్ తక్కువగా ఉంది అని చెప్పి ఆ స్టడీ చెప్పింది.
ముఖ్యంగా ఆడపిల్లలు వీటిని తింటే 7 నుంచి 10 ఏళ్ల లోపే ఖచ్చితంగా వయసుకొచ్చేస్తారు. వయసుకి రావడం అంటే ఏంటో తెలియని ఆ వయసులో పీరియడ్స్ అయ్యి అయ్యి చివరికి గర్భసంచిలో క్యాన్సర్.
సో ఏది తిన్నా మితంగా తింటే ఏ ప్రాబ్లం ఉండదు అని మనం అర్థం చేసుకోవాలి. సిక్స్త్ రీజను, ఇది కూడా చాలా మందిని ఆశ్చర్యపరచొచ్చు. పాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయని మనం అనుకుంటాము. రోజు పొద్దున సాయంత్రం పిల్లలకి పాలు తాగిస్తుంటాం. కానీ ఆ పాలు పిల్లల్ని చిన్నప్పుడే పెద్దవాళ్ళని చేసేస్తున్నాయి. ఎర్లీ ప్యూబర్టీకి ప్రధాన కారణం అవుతున్నాయి అని చెప్పి చాలా స్టడీస్ లో ఉంది. ఒకప్పుడు పాలు అనేది వ్యాపారం కాదు, కానీ ఇప్పుడు పాలు చాలా పెద్ద వ్యాపారము. అంటే ఎక్కువ పాలు ఇవ్వడం కోసము ఆ ఆవులకి గ్రోత్ హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా రీకాంబినెంట్ బోవిన్ సెమాట్రోట్రోపిన్ RBST అనే ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల పశువుల్లో పాల ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అదే పనిగా వాటికి ఆ ఇంజెక్షన్స్ ఇవ్వడం అనేది చాలా ఎక్కువగా చాలా కామన్ గా చూస్తుంటాం. ఇక ఏడో రీజను, ఇలాంటి పాల వల్లే ప్రోటీన్ షేక్స్ కూడా పిల్లలకు ప్రమాదకరంగా మారుతున్నాయి. ఎర్లీ ప్యూబర్టీకి ప్రోటీన్ షేక్స్ కూడా కారణము అని చెప్పి అధ్యయనాలు చెప్తున్నాయి. ఇక ఎనిమిదో రీజను, పంటలకు వాడే పురుగు మందులు, ఇతర కెమికల్స్, పంట దిగుబడి కోసం వాడే పెస్టిసైడ్స్ పిల్లల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కి కారణమవుతోంది. ఇక తొమ్మిదో రీజను, తల్లిదండ్రుల జీన్స్. ఎర్లీ ప్యూబర్టీ అనేది ఒక వారసత్వంగా కూడా వస్తుంది. ఫ్యామిలీ హిస్టరీలో త్వరగా మెచ్యూర్ అవడము, త్వరగా అబ్బాయిల్లో ఎదుగుదల మొదలవడము ఉంటే గనక ఆ తర్వాత తరంలోనూ అది కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి. ఎంత ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా సరే మరి 6-7 ఏళ్ల వయసుకే అమ్మాయిలకి, 10 ఏళ్ల వయసుకే అబ్బాయిలకి ఎర్లీ ప్యూబర్టీ లక్షణాలు వస్తే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. దాన్ని సీరియస్ కండిషన్గా తీసుకొని ట్రీట్మెంట్ చేయించుకోవాలి. సో నేను చెప్పిన ఈ 9 కారణాల్లోనే పరిష్కారాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. పిల్లలు ఒబిసిటీ బారిన పడకుండా జంక్ ఫుడ్ వాళ్ళకి ఇవ్వడం తగ్గించాలి. పిల్లల్ని బాగా ఆడుకోనివ్వాలి, చెమటలు పట్టేలాగా, చెమటలు కక్కేలాగా ఆడుకోనివ్వాలి. స్పోర్ట్స్ వైపు పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేయాలి. సోషల్ మీడియాకు దూరంగా ఉంచాలి. స్మార్ట్ ఫోన్స్కు వాళ్ళని దూరంగా ఉంచాలి. అడ్డమైన కాంటెంట్ చూడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పాలు చాలా ఎక్కువగా ఇవ్వకూడదు, ఏదైనా సరే మితంగా ఇవ్వాలి. షుగర్ యాడ్ చేసిన స్వీట్స్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ తగ్గించాలి. హార్మోన్స్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ చూపించే ప్రోటీన్ షేక్స్ కూడా ఎక్కువగా ఇవ్వకూడదు. ముఖ్యంగా శరీరం గురించి, శరీర నిర్మాణం గురించి పిల్లలకి సరైన అవగాహన కల్పించాలి. శరీరంలో వచ్చే మార్పుల గురించి హెల్దీగా డిస్కస్ చేయాలి, పేరెంట్స్ చేయాలి, టీచర్స్ చేయాలి. Healthy food habits, healthy life style పిల్లలకు పెద్దవాళ్ళు వాళ్ళు పాటిస్తూ వాళ్ళు కూడా అలవాటు చేయాలి. సో ఇలాంటి వీడియోస్ యూట్యూబ్లో ఎన్నున్నాయో తెలియదు కానీ మీరు ఇక్కడి దాకా చూసారు అంటే ఖచ్చితంగా ఈ కాంటెంట్ మిమ్మల్ని ఆలోచింపజేసింది, ఇది మీకు అవసరమైంది అని చెప్పి మీరు అనుకుంటున్నారని నాకు అర్థమవుతుంది. సో ఇందులో సీరియస్నెస్ని మీరు తెలుసుకున్నారు అంటే కనుక ఇది ఎక్కువ మందికి షేర్ చేయండి, ఇది చాలా ఉపయోగపడే వీడియో. అలాగే నేను ఇంతకుముందు చెప్పాను కదా, హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పుడు అందరికీ అవసరం. మీరు ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకపోతే అప్ టు 25% డిస్కౌంట్తో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.